యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన అరవై ఆరు, అరవై ఏడు. కీర్తన అరవై ఆరులో ఆయన ఆ, సృష్టిలో ఉంటున్న లేక చుట్టుంటున్న దేశాలన్నింటినీ కూడా ఆయన ఆ, దేవుడు వీరికి అనుగ్రహించిన, యెరూషలేం వారికి అనుగ్రహించిన గొప్ప రక్షణ లేక విడుదలను బట్టి వచ్చి ఆరాధించమని ఆ, చెప్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఒకవేళ ఆమ్, ఇదే ఆ, నిజంగా వాస్తవం అయి ఉంటే బహుశా పదమూడవ వచనం నుంచి ఇరవయో వచనం వరకు ఆ, హెజెకియా దేశం యొక్క ప్రతినిధిగా మాట్లాడుతూ ఉంటున్నాడేమో. ఎందుకంటే ఆ, ఈ పట్టణము సెన్హెరీబ్ రాజు యొక్క సెన్హెరీబ్ రాజు యొక్క దాడి నుంచి ప్రభు అద్భుతంగా భద్రపరుస్తా వచ్చాడు కాబట్టి. కనుక ఇక్కడ ఆ, ప్రభు తన ప్రజల పక్షంగా ఏమి చేశాడో వివరంగా ఈ కీర్తనలో మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ఆ, భూలోక నివాసులందరూ ప్రపంచమంతా వచ్చి ఆ, దేవుని దేవుణ్ణి ఆనందముతో దేవునికి కేకలు వేయండి అని చెబుతా ఉంటున్నాడు. ఎందుకు ప్రపంచమంతా రావాలి? అసలు ప్రపంచమంతా బైబిల్ దేవుడి దగ్గరికి ఎందుకు రావాలి అని అంటే, సహజంగా సామాన్య ఆ, జ్ఞానంతో మనం ఆలోచించినట్లయితే ఆ, బైబిల్ దేవుడు ఆ, నిజమైన దేవుడు. ఈ లోకానికి ఆ, ఒక్కడే సృష్టికర్త, ఒక్కడే దేవుడు ఉండగలడు కదా. అంతేకాని ఆ దేవుళ్ళో తక్కువ దేవుడు, పెద్ద దేవుడు ఉండడం అసాధ్యము. సర్వశక్తిమంతుడు అని అంటే ఇంకా సర్వోన్నతమైన, సార్వభౌముడు, సర్వవ్యాపి, సర్వాంత, ఇది ఇద్దరు ముగ్గురు ఉండడానికి వీలు లేదు. అంటే కొంచెం తక్కువ ఉన్నా ఈ ఈ పదాలు వాళ్ళకు ఉపయోగించడానికి వీలు లేదు. కనుక బైబిల్ దేవుడు ఒక్కడే దేవుడు అనే సంగతి మనకి చాలా తేటగా అర్థమవుతుంది. అక్కడితో ఆగకుండా ఆయన ఆమ్, ఆయనని మనం ఎందుకు స్తుతించాలి, ఎందుకు ప్రపంచమంతా ఆయన దగ్గరికి రావాలి అని అంటే కనీసం మూడు ప్రాముఖ్యమైన కారణాలు. మొదటి కారణము, దేవుడు మన సృష్టికర్త కాబట్టి మనము ఆయన దగ్గరికి రావాల్సిన అక్కర ఎంతైనా మన అది మన బాధ్యత, మనం సృష్టి కాబట్టి. రెండోది, ఆయన మనల్ని కాపాడి పోషించి ప్రతి క్షణం మన జీవాన్ని పొడిగిస్తున్నవాడు కాబట్టి మనము ఆయన దగ్గరికి కృతజ్ఞతతో రావాల్సిందే. బహుశా భూమి మీద మనం అనుకున్నవన్నీ జరగకపోవచ్చు, భయంకరమైన ఈ ఇరుకులు, ఇక్కట్లు, ఇబ్బందులు వీట్లన్నిటి కూడా ప్రయాణం చేయొచ్చు. అయితే వీట్లన్నిటికంటే జీవమనే కృపావరం ఉంది కదా. ఈ జీవమనే కృపావరమును బట్టి మనం ఈ జీవమనే కృపావరం ఉన్నందుకు కూడా మనం ప్రభువుని స్తుతించ బద్ధులమై ఉంటా ఉంటున్నాం. అంతేకాకుండా మూడవ కారణము, ప్రభువు ఆ మనలను నాశనం చేయగలిగిన వాడు. అంటే ఇంకో మాటలో ఆయన ఆ నిత్య నాశనంలో వేయగలిగిన వాడు ఆయన ఒక్కడే. కనుక మనము ఆయన దగ్గరికి భయముతో రావాలి.
మనము బాధ్యతతో రావాలి, మనము కృతజ్ఞతతో రావాలి, మనము భయంతో రావాలి. విశ్వాసికి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం, ఆయన మనం రక్షించాడు కాబట్టి ఈ మూడు కలుస్తాయి రక్షణలో. మనము బాధ్యతతో వస్తాం ఆయన మనం రక్షించిన కారణాన్ని బట్టి. ప్రభు మనం రక్షించాల్సిన బాధ్యత ఆయనకి లేకపోయినప్పటికీ, అంటే ఆయన రక్షించకపోతే ఆయన ఏం తప్పు కాదు, రక్షించకపోతే మనం ఆయన ఏం నిలదీసి అడగలేం. ఆయనను కృపను బట్టి రక్షించాడు కాబట్టి మనం కృతజ్ఞతతో ఆయన దగ్గరికి రావాల్సిందే. మనం ఆయనకి లెక్క అప్పచెప్పాలి కనుక భయంతో ఆయన దగ్గరికి రావాల్సిందే. ఆ కారణంను బట్టి ప్రపంచం అంతా ఆయన దగ్గరికి రావడానికి ఎంతైనా ఎంతైనా ఖచ్చితమైన కారణాలు ఉన్నాయి. అంతేకాకుండా రెండవ వచనంలో ఆయన ఈ దే ఈ దేవుడు ఆ మహిమాన్వితుడు, ఆయన మహిమ మహిమతో ఆయన ఆయనను స్తుతించాలి అని చెబుతూ మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, శత్రువులు ఆయన దగ్గర కృంగిపోతారు. హెజకియా రాజు అయిపోయింది అని అనుకున్నాడు. కింద రాస్తుంటాడు హెజకియా రాజు తన కింద పరిస్థితిని మనం చూసినట్లయితే పదో వచనంలో అంటాడు, నీవు మమ్మల్ని ఆ పుటం వేసి ఆ పరీక్షించిన ఆ వెండి వలె మమ్మల్ని పరీక్షించారు, రిఫైన్డ్ లైక్ సిల్వర్. అంటే అలాంటి ఒత్తిడి పరిస్థితులు. అంతేకాదు ఆ చెరసాల్లోకి తీసుకుని వచ్చావు, మా మా భుజం మా వీపుల మీద బరువులు పెట్టేస్తా వచ్చావు, ఆ శత్రువు మాపై దాడి చేయడానికి నీవు అనుమతిస్తా వచ్చావు అని రాస్తూ పన్నెండవ వచనంలో అంటున్నాడు, అయితే నువ్వు మమ్మల్ని సమృద్ధికరమైన స్థలంలో కూడా తీసుకొని వచ్చావు. ఎందుకు ఈ మాటలన్నీ చెబుతా ఉంటున్నాడంటే వాస్తవంగా ఆయన ప్రయాణం చేసింది ఇలాంటి పరిస్థితులు గుండానే. కానీ ఇలాంటి పరిస్థితులు గుండా ఆయన ప్రయాణం చేసినప్పటికీ ఆయన చాలా చక్కగా చెప్తా ఉంటున్నాడు, ప్రభా నీవు మమ్మల్ని తప్పిస్తా వచ్చావు, నీవు మమ్మల్ని భద్రపరుస్తా వచ్చావు, కాబట్టి నీకు వందనాలు అని చెప్తూ శత్రువు ఇలాంటి పరిస్థితి తెచ్చినా ఇంకా అయిపోయింది అనుకున్న పరిస్థితుల్లో ప్రభు శత్రువుల నుంచి తప్పిస్తా వచ్చాడు. నీ ప్రస్తుతం నీ భవిష్యత్తు కానవసరం లేదు. ఈ రోజు ఉంటున్న పరిస్థితి నిత్యము నీకు ఉండనవసరం లేదు. ఈ రోజు ఉంటున్న నీ మనస్థితి, ఈ రోజు ఉంటున్న నీ నీ యొక్క ఆత్మీయ స్థితి ఎప్పటికీ ఇలా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే మన ప్రభువు నేటి పరిస్థితిని మార్చగలిగిన వాడు, ఆయన శత్రువుల్ని ఓడించగలిగిన వాడు, ఆయన భవిష్యత్తుని కట్టగలిగిన వాడు. కానీ మనం ఏనాటికైనా మనం విశ్వాసముతో, మనం ఏనాటికైనా భరోసాతో ఆయన దగ్గరికి రావాల్సిన బద్దులమై ఉంటున్నాము. అంతేకాకుండా ఆయన ముందుకెళ్తూ చెబుతా ఉంటున్న మాట ఐదో వచనంలో ఆయన అంటాడు, వచ్చి దేవుడు చేసిన గొప్ప కార్యాలు మీరు చూడండి, ప్రపంచానికి దేవుడు చేసిన గొప్ప కార్యాలను మీరు చూడండి అని పిలుస్తూ ఆయన అంటున్నాడు. ఆ కార్యాలు ఏంటి అని అంటే, ఇదిగో సముద్రంను ఎండిన నేల వలె ఎలా చేశాడో, ఎలా ఆ ప్రజలు ఎండిన నేలలో నడుచుకుంటా వెళ్ళారో వచ్చి చూసి మీరు గణపరచండి, చరిత్రను చూడండి, జరిగిన విషయాలని చూడండి అని పిలుస్తా ఉంటున్నాడు. ఏడవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన శక్తితో ఏలేవాడు కనుక ఆ తిరుగుబాటు చేసే వాళ్ళని పైకి లేవనివద్దు అని చెప్తున్నాడు. అంటే దాని అర్థము తిరుగుబాటు చేసే వాళ్ళని మనం ఏదో ఆపుతాం, దేవునికి సహాయం చేస్తాం అనేది కాదు. దేవునికి మనం సహాయం చేస్తాం, దేవునికి ఏదో అక్కరుంది, దేవుడు ఏదో చేతగాని వాడు, మనం ఏదో ఆయన కొరతలు తీరుస్తామనే ఆ ఆ మనస్థితి నుంచి ఎప్పటికైనా మనం బయటకు వచ్చారు. అపోస్తల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అరియోపగైలో మాట్లాడుతూ పౌలు చెబుతా ఉంటున్న మాట, దేవునికి ఏ అక్కర లేదు, దేవునికి ఏం అవసరత లేదు, మానవ హస్తకృత్యములు ఆయన నివసించేవాడు కాదు. అంతేకాదు మానవుని ఆ తో ఆయన సేవించబడేవాడు కూడా కాదు, ఆయన సమస్త సర్వ సమృద్ధిలో ఉంటున్నవాడు. దేవుడు మానవుని సహాయం కావాలి అని అంటే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? దేవునికే గనక ఒకవేళ నీ నా అక్కర ఉంటే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? కనుక ఏ నాటికైనా ఏ నాటికైనా మనము ఈ విషయాన్ని గ్రహించి ప్రభు దగ్గరికి ఎట్లా రావాలి అని అంటే, మనం ఆయన పని చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఒకటి ఆయన చెప్పాడు కాబట్టి విధేయతతో పనిచేస్తాము. మనము ఆయన మనకి ఈ ధన్యతనిచ్చాడు కాబట్టి కృతజ్ఞతతో పనిచేస్తాము. ఆయన మనం లెక్కడుగుతాడు కాబట్టి నమ్మకస్తులుగా పనిచేస్తాం తప్ప దేవుడికి ఏదో అవ్వదు కాబట్టి నేను దేవునికి సహాయం చేస్తాను అనే మనస్థితి మాత్రము లేఖనానుసారమైనది కాదు. కనుక మనం దేవుని యొక్క పని చేసేటప్పుడు నేను లేకపోతే ఈ పని జరగదు అని ఎన్నడూ అనుకోకూడదు. నేనుంటేనే ఇది దేవునికి సాధ్యం అని అనుకోకూడదు. అయితే కృతజ్ఞతతో, బాధ్యతతో ఆ మనము ఆ లెక్క చెప్పాలి అనే ఆ విధేయులుగా ఆయన పనిచేయాలి తప్ప మనం ఏదో ఉద్ధరిస్తున్నాం, ఎలగబెడుతున్నాం అని పని చేయకూడదు. ఇక్కడ ఆయన పిలుస్తూ అంటున్నాడు, ఇదిగో చరిత్రలో జరిగిన విషయాలను చూచి మీరు దేవుణ్ణి స్తుతించండి అని అంటా ఉంటున్నాడు. అయితే మనము మనం దేవుణ్ణి ఎలా స్తుతించగలము అని అంటే, ఆ ఇదే మాటకి వాళ్ళేమో సృష్టిలో జరిగిన విషయాలు వచ్చి చూడండి, ఈ పరిస్థితి చూసి దేవుణ్ణి స్తుతించండి, దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు అని అంటే, యేసు ప్రభు ఒక ఇంకొక కోణాలోంచి ఇదే మాటని చెబుతా ఉంటున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలకు ఎప్పుడైతే వస్తామో ఆయన అంటున్నాడు, ఒకడు దీపాన్ని వెలిగించి అది కొంచెం కింద మంచం కింద పెట్టేవాడు కాదు. ఒక ఒక పట్టణము ఆ కొండ మీద కట్టిన పట్టణం దాచిపెట్టబడి ఉండలేదు. కనుకనే మీరు మీ మంచి క్రియలను చూ చేసి ఆ మీ మంచి క్రియల ద్వారా మీ సత్కార్యములను చూసి మీ చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళు దేవుణ్ణి ఘనపరచడానికి ఆ మీ సత్కార్యాలు చేయండి అని చెబుతా ఉంటున్నాడు. ఇంకో మాటలో మనము ఆనాటి ప్రజలైతే చరిత్ర ఎర్ర సముద్రం దగ్గరకు తీసుకెళ్ళో, లేకపోతే ఇంకేదో సెలబ్రిటీ రాజుకి ఏదైతే అయిందో అది చూపించో, ఇంకేదో ఇంకేదో చరిత్రలో చూపించి వాళ్ళు ఇదిగో ఈ దేవుడు ఇలా చేశాడు కాబట్టి దేవుడిని స్తుతించండి అని చెబుతా ఉంటున్నారేమో. కనుక విశ్వాసిగా మనకు ఇంకో ధన్యత ఇస్తా ఉంటున్నాడు. ఒక విశ్వాసిగా మనం ఏం చేయొచ్చు అంటే, మనం చేసే మంచి కార్యాలు, నా జీవితాన్ని మన జీవితాన్ని చూపించి, మన కార్యాలను చూపించి, మన మంచి క్రియలను మనం బాహాటంగా వారి ముందు పెట్టి, ఇదిగో ఈ మంచి కార్యాలను ఒకసారి చూడండి, ఈ మంచి క్రియలను ఒకసారి గమనించండి, ఈ క్రియలు ఈ క్రియలను ఎప్పుడైతే మీరు చూస్తారో దేవుణ్ణి ఘనపరుస్తారు. కనుక మనం చేసే కార్యాలు, మనం చేసే క్రియలు దేవుణ్ణి ఘనపరచడానికి మనం చేయాలి. ఆ దృష్టితో మనం పనిచేయడం చాలా చాలా ప్రాముఖ్యమైంది. అంతేకాకుండా ఆ పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఆ మూల ఉద్దేశాన్ని మనం చూడొచ్చు. దేవుడు ఎందుకు మనల్ని రక్షిస్తా వచ్చాడు, ఎందుకు వెలుగులోకి తీసుకొని వస్తా వచ్చాడు, ఎందుకు ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకొని వచ్చాడు, ఎందుకు ప్రత్యేకపరిచా వచ్చాడు యాజులైన యాజక సమూహంగా అంటే ఆయన స్తుతిని, ఆయన కీర్తిని మనం ప్రచురపరచడానికి. కనుక ప్రభు యొక్క స్తుతిని, కీర్తిని మనం ప్రచురపరచ బద్ధులమై ఉంటున్నాము. కనుక ఈ ఈ కీర్తనకారుడు ఆయనను పిలుస్తూ, ఆ ప్రపంచమంతటిని పిలుస్తూ వచ్చి ప్రభుని కీర్తించండి అని చెబుతూ చివరిలో ఆయన అంటున్నాడు, నేను ఆయనను కీర్తిస్తా ఉంటున్నాను, మీరు కూడా నాతో కలిసి రండి అని చెప్పి ఆ నా ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు, నాలో పాపం లేదు కనుక దేవుడు చూశాడంటే అసలు పాపి కాదు అని చెప్పట్లేదు, కానీ తన పాపం క్షమించబడింది, తన పాపం ఆ అది దేవుడు లెక్క పెట్టక ఆయన మొర విన్నాడు అని అర్థం. కనుక అరవై ఏడో కీర్తనకి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ దేవుడు తన యొక్క దయ ఎలా చూపిస్తా ఉంటాడో మొదటి వచనంలో రాస్తూ ఆయన అంటున్నాడు, దేవుడు మా పక్షంగా దయ చూపిస్తా వచ్చాడు, ఆయన ముఖ కాంతిని మాపై ఉదయింపజేస్తా వచ్చాడు, రక్షణని ఆయన ప్రపంచపు ప్రజల ముందు కనపరుస్తా వచ్చాడు. ఈ దేవుడు మంచి దేవుడు, ఆయన న్యాయంతో ఏలేవాడు. ఒక దినాన్న ఆయన మమ్మల్ని ఇలాంటి పరిస్థితుల నుంచి ఎక్కడికి, ఇలాంటి కృంగిపోయిన పరిస్థితుల నుంచి ఎక్కడికి తెచ్చాడంటే ఆరు ఏడు వచనాలు అంటాడు, ఆయన సమృద్ధి కలిగిన స్థలంలోనికి మమ్మల్ని తీసుకొని వచ్చాడు. కనుక ఈ రోజు ఉంటున్న పరిస్థితి ఎప్పుడు ఉండని అవసరం లేదు. బహుశా భౌతిక పరిస్థితులు కొన్ని అలానే ఉంటాయేమో, కొన్ని రోగాలు అలానే ఉంటాయేమో, కొన్ని ఆ చుట్టూ వాతావరణ లోపాలు అలానే ఉంటాయేమో, కొంతమంది వ్యక్తులు మారకుండా ఉంటారేమో. కానీ మన స్థితి, మన మానసిక స్థితి, మన ఆత్మీయ స్థితి ఈ రోజు ఎట్లా ఉందో అట్లానే ఉండనవసరం లేదు. ప్రభు దగ్గరికి మనం వస్తే ఆయన దాన్ని మారుస్తాడు, మనల్ని మారుస్తాడు, మనల్ని మార్చగలిగిన దేవుడు. ఆ విశ్వాసంతో మనం ఆయన దగ్గరకు వచ్చి ఆయనని ఆయనగా చూడడం నేర్చుకోవడం ఎంతైనా ఎంతైనా మనకి క్షేమకరమైనది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో దేవా మేమే మేమే నీకు సాక్షులుగా ఉండడానికి సహాయపడుతున్నామని, నీవు మాలో చేసిన కార్యాలను మంచి క్రియల ద్వారా ప్రజలకి మేము అందించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.